హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మీకోసం ఒక సూపర్ సర్ప్రైజింగ్ ఐటమ్ అది. సో చాలా మంది ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న ఒక సర్ప్రైజింగ్ ఐటమ్ ఈ రోజు మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. సో ఇప్పటికీ ఈ ఐటమ్ ఇంతకు ముందు గనక ఎవరైనా పర్చేజ్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ ఐటమ్ మాత్రం మీ స్టాక్ లో కలుపుకోండి. ఇది మామూలు ఐటమ్ కాదు, సూపర్ ఐటమ్ అన్నమాట. సో ఒకసారి మీరు తీసుకున్నారా అంటే మళ్ళీ కంటిన్యూగా కంటిన్యూగా ఎప్పుడు ఎప్పుడు వస్తుంది, మళ్ళీ మాకు కొత్త డిజైన్స్ కావాలి, కొత్త ఐటమ్ కావాలని కంటిన్యూగా అడుగుతూనే ఉంటారు. అలాంటి స్పెషల్ ఐటమ్ అనమాట ఈ రోజు మీకు వీడియోలో అందిస్తున్నాను. సో సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి కొత్త అప్డేట్ చైనీస్ క్రేప్. సో ఇది
Babu ready Babu. Cut camera. Action.
So మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది స్పెషల్ ఐటమ్. సో చెప్పా కదా, పర్చేజ్ చేసిన వారు ఆల్రెడీ ఇంత ముందు కొన్న వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. సో మీరు ఇప్పటివరకు కొనకపోతే కొనండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్. సో ఈ రోజు అసలు ఆలస్యం చేయకుండా చైనీస్ క్రేప్ కొత్త ఐటమ్, కొత్త వాళ్ళకి చాలా కొత్తగా ఉంటుంది. ఆ వీడియో ఏంటో ఇలాగా 15 15 బండిల్స్ కడతా నేను, చెప్తా మీకు అన్ని వివరంగా చెప్తాను. ఇచ్చోండి బ్లౌజ్, పళ్ళు చాలా సూపర్ గా ఉంటుంది. లేదు లేదు, ఇది ఫిల్స్ వస్తుందండి. ఇదిగోండి పళ్ళు, పళ్ళు అను షోల్డర్ అంటారు కదా, పళ్ళు షోల్డర్ ఈ కలర్ వస్తుంది. ఇది లంగావని స్టైల్లో ఉంది. సో ఫ్రిల్స్ వచ్చేసరికి ఈ గోల్డ్ కలర్ వచ్చింది. సో బ్లౌజ్ ఇది వచ్చింది. సో ఇవి చాలా చాలా స్పెషల్ ఐటమ్స్. ఇది ఒక మోడల్, అంటే ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క పార్సిల్లో ఇక చూడండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. 25 25 శారీస్ కలిపి ఇట్లా బండిల్స్ కింద కట్టేస్తాడు అనమాట అన్ని కూడా. సో మేము డివైడ్ చేస్తాం, అంటే ఒకే కస్టమర్కి ఒకే డిజైన్ వెళ్తాం కన్నా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్తే బెటర్ కదా. సో చూడండి నెక్స్ట్ డిజైన్, పళ్ళు, పళ్ళు, శారీ డిజైన్ చాలా మంచి ఐటమ్ అండి, చాలా మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్. చూడండి డిజైన్స్, ఈసారి కొత్త డిజైన్స్, సరికొత్త డిజైన్స్ ఈసారి మీ ముందు తీసుకొచ్చేసాను. సో నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాము. ఇదిగోండి బ్లౌజ్, అన్ని 6 మీటర్ల పైన ఉంటాయి శారీస్ అన్ని కూడా. సో ఎస్ఎస్టీ శారీస్ అంటారు, సూపర్ ఐటమ్. ఈ ఐటమ్ నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పటి వరకు మీరు తీసుకోకపోతే ఖచ్చితంగా ఒక సెట్ కలుపుకోండి, తర్వాత కంటిన్యూగా అడుగుతారు మళ్ళీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది. ఇది రెగ్యులర్గా దొరికే ఐటమ్ కాదు, లక్కీ ఛాన్స్ కలెక్షన్ అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ ఇంకొక శారీ ఓపెన్ చేస్తా చూడండి. ఇది బాందిని అయితే క్రేజీ అండి, మామూలు క్రేజీ కాదు. ఈ డిజైన్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది, కంటిన్యూగా కంటిన్యూగా స్పెషల్ వస్తుంది. సో నెక్స్ట్ బ్లౌజ్, బ్లౌజ్ చూసారా, బుటీ బ్లౌజ్ వస్తుంది. సో ఇట్లాగా నెక్స్ట్ అంటే మీకు సుమారుగా అసలు ఎలా ఉంటే డిజైన్స్ అని ఐడియా కోసం నేను చూపిస్తున్నాను. 15 వస్తాయండి ఒక బండిల్లో, అవి కూడా మీకు చూపిస్తాను ఎలా వస్తాయి ఏంటి అనేది. నెక్స్ట్ శారీ మొత్తం డిఫరెంట్ అనమాట. ఇది మ్యాక్సిమం ఫ్యాబ్రికే డిఫరెంట్ ఉంటుంది. మీరు ఎన్ని షాపులు వెతికినా ఈ ఫ్యాబ్రిక్ దొరకదు. అడగండి, చైనీస్ క్రేప్ ఎవరి దగ్గర ఉందని అడగండి, ఎవరు అడిగినా లేదనే అంటారు. అట్లాంటి స్పెషల్ ఫ్యాబ్రిక్ అనమాట. సో చైనీస్ క్రేప్ అంటారు చూడండి, డిజిటల్ ప్రింట్తో జస్ట్ 195 రూపాయలు. 15 ఉంటే ఒక బండిల్లో 15 చీరలు తీసుకున్న వాళ్ళకి 15 ఇంటూ 195 రూపాయలు ఒక్కొక్క చీర ధర మనం చెప్పేది. సో బండిల్స్ అన్ని ఇలా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, బండిల్స్ అన్ని ఇలా వస్తాయి. ఆల్రెడీ సెట్ చేసేసాము. ఈ అన్ని ఇట్లా మిక్స్లో వస్తాయి. చూడండి, ఒక బండిల్లో 3 వచ్చినాయి. తీస్తాం. ఇవన్నీ తీసేసి మేమేం చేస్తామంటే అన్ని డిజైన్స్ మిక్స్ అయ్యేలాగా ఒక బండిల్ రెడీ చేస్తాం. ఏదో ఒక బండిల్ ఇందాక ఎక్కడ ఇచ్చావు నాకు, ఒక బండిల్ ఇవ్వు. అన్ని డిజైన్స్ మిక్స్ అయ్యేలాగా మేము ఒక బండిల్ రెడీ చేస్తాం. అంటే ఇప్పుడు ఇట్లానే వచ్చింది అనుకో, కొంచెం అమ్ముకునే వాళ్ళు ఒకటే కలర్ 3 ఉంటే ఇబ్బంది కదా. సో చూడండి, ఇట్లా బండిల్స్ మేము రెడీ చేస్తాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. ఒక బండిల్లో 25 చీరలు వస్తాయి. మేము అన్ని డిజైన్స్ మిక్స్ అయ్యేలాగా 15 చీరలు కలుపుతాం దీంట్లో. ఒక బండిల్ అంటే 15 చీరలు తీసుకున్న వాళ్ళకి 15 ఇంటూ 195 రూపాయలు. లేదన్నా మాకు బాగున్నాయి డిజైన్స్, వెరైటీస్ బాగున్నాయి, మాకు 2 బండిల్స్ కావాలంటే 189 రూపాయలు పడుతుంది. ఇంకో కొంచెం లెస్ అవుతుంది, 189 రూపాయలు పడుతుంది. అంటే బిల్లు 190 రూపాయలు రాస్తాం. 30 చీరలు ఇంటూ 190 రూపాయలు. సో 2 బండిల్స్ తీసుకున్న ఒక 5 రూపీస్ ఇంకా లెస్ ఉంటుంది. సో ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా స్పెషల్ ఐటము, చాలా డిఫరెంట్ ఐటము ఈ కాన్సెప్ట్. సో ఇంకా మీకు కొన్ని డిజైన్స్ చూపిస్తా, వీటిలో ఇంకా కొన్ని డిజైన్స్ చూపిస్తా చూడండి ఎలా వస్తాయి ఏంటి అనేది ఐడియా కోసం. ఇది పోచంపల్లి స్పెషల్ ఉంది. సో మళ్ళీ నేను ఈ డిజైన్ చూపించా కదా, నువ్వు నాకు వేసిన బండిల్లో ఈ చీర రాలేదన్నా అని అట్లా అనొద్దు. చాలా రకాలు ఉంటాయి, అన్ని డిజైన్స్ కలిసేలాగా మిక్స్ చేసి కడతాము. వీటిలో నుంచి మిక్స్ జస్ట్ శాంపుల్స్ చూపిస్తున్నా. ఇట్లా ఉంటాయి శారీస్. బార్డర్ చూసారా, జస్ట్ 190 రూపీస్. ఇవన్నీ కూడా 30 శారీస్ తీసుకున్న వాళ్ళకి, 15 శారీస్ తీసుకుంటే ఇవన్నీ కూడా జస్ట్ 195 రూపీస్. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్ బ్లౌజ్. అసలు ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకుంటే మాత్రం ఒక మంచి కాన్సెప్ట్ ఉన్న ఐటమ్ మిస్ చేసుకున్నట్టే. సో ఇంకా కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు ఎలా వస్తాయి ఏంటి. ఇది ఒకసారి గ్రీన్ చూద్దాము. ఇదేదో కొంచెం చూడండి పళ్ళు, ఇది ప్లేన్ వచ్చి బార్డర్ చూడండి, స్పెషల్ బార్డర్ ఎలా ఉంది ఇట్లాగా సూపర్ ఉంటుంది. నాకు తెలిసి బ్లౌజ్ కూడా ఇదే బ్లౌజ్ రావచ్చు ఎండింగ్లో, ఒకసారి చెక్ చేద్దాము. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్. సో ఈ ప్రైస్కి మాత్రం ఇది బంగారం లాంటి ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు శాంపుల్గా కొన్ని డిజైన్స్ ఓపెన్ చేస్తాను కదా, నాకు తెలిసి ఒక 6-7 డిజైన్స్ ఓపెన్ చేస్తాను, ఇంకా కొన్ని ఓపెన్ చేస్తాను చూడండి. నెక్స్ట్ డిజైన్ మొత్తం కంప్లీట్గా గోల్డ్ సిల్వర్ ఫాయిల్ ఉంది శారీ అంతా కూడా. చూడండి పళ్ళు చూసారా, శారీ అంతా సిల్వర్ ఫాయిల్ ఉంది, సిల్వర్ స్పెషల్ ఉంది. ఇది మనం చిన్మయి సిల్క్ అమ్ముతున్నాం గుర్తుందా మీకు 465లో. సో అట్లాంటి ఫ్యాబ్రిక్ అనమాట. ఈ దీని అన్ని మిక్స్లు వస్తాయండి, చాలా సూపర్ ఐటమ్ అనమాట. చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది బ్లౌజ్. చిన్మయి సిల్క్ అని మనం 440 450 సంథింగ్ అమ్ముతున్నాం, అది వచ్చేసింది అనమాట దీంట్లో వచ్చేసరికి. ఇట్లా అన్ని మిక్స్లు వస్తాయి అనమాట, అన్ని వెరైటీస్ కలుస్తాయి వీటిలో. ఇది చూద్దాం ఇది ఒకసారి.
ఈ డిజైన్ ఇది ఆల్రెడీ కలంకారీ డిజైన్ మనం ఓపెన్ చేసాము. ఓపెన్ చేయని డిజైన్ చూద్దాం. ఓపెన్ చేసిన డిజైన్ ఎందుకు? ఇదిగోండి, ఇది కూడా భలే ఉంటుంది. మొత్తం ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట. ఫ్యాబ్రిక్ ఒకటేలే, డిజైన్స్ మారుతాయని చెప్తున్నాను. ఇది ఎందుకు కొంచెం స్పెషల్గా ఉంది, కలర్ కాంబినేషన్ డిజైన్ గోల్డ్ మీద. ఆల్రెడీ ఫస్ట్ ఓపెన్ చేసాము దాంట్లో అనుకుంటా. ఇది అంటే లంగావోని హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉన్నట్టు. ఇదిగోండి, yes, half and half, half and half saris ఎంతమంది అడిగారు. హాఫ్ అండ్ హాఫ్ శారీస్ ఎంతమంది అడిగారు, హాఫ్ అండ్ హాఫ్లో కావాలి, హాఫ్ అండ్ హాఫ్లో కావాలి అని. నెక్స్ట్ ఇంకా పార్సిల్లో నుంచి ఇంకా కొన్ని డిజైన్స్ చూద్దాము. వీటిలో ఏదో ఓపెన్ చేద్దాం, బ్లూ చేద్దాం. బ్లూ ఇంతవరకు ఒక్క శారీ కూడా ఓపెన్ చేద్దాం. ఇది కూడా హాఫ్ అండ్ హాఫే ఉంది. ఈసారి మాత్రం అయితే స్పెషలే హాఫ్ అండ్ హాఫ్లో కోరుకునే వాళ్ళకి. నెక్స్ట్ ఇది చూద్దాం, గోల్డిష్ సూపర్ ఉంటుంది, ఇక్కత్ స్టైల్. ఇవన్నీ మిక్స్లు వస్తాయి ఇట్లా మీకు ఒక సెట్లో, అంటే 15 చీరల్లో అసలు ఎలాంటి డిజైన్స్ వస్తాయి అనేది అంచనా కోసం చూపిస్తున్నా. ఇది సూపర్ ఐటమ్, మంచి కనిపిస్తుందా డిజైన్స్? బ్లౌజ్ చూడండి, ఎస్ఎస్టీస్ అంటారండి. నేను చీరలన్నీ ఓపెన్ చేస్తాను చూడండి, ఎక్కడన్నా ఏదైనా మరకలు లాంటివి రావచ్చు, రాకపోవచ్చు. వచ్చినా కూడా నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ item, మీరు అడ్జస్ట్మెంట్ చేసి అమ్ముకోవాలా. సో మంచి ప్రైస్ ఖచ్చితంగా అమ్ముకోవచ్చు, మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్. ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇదిగో పింక్, గ్రే, అన్ని డిఫరెంటే, అన్ని డిఫరెంట్ శారీస్. నెక్స్ట్ వా చూడండి, జార్జెట్స్ కూడా ఇచ్చేసారు. ఇంకా ఇంకా సూపరు చూడండి. అసలు గోల్డెన్ ఎల్లో మనం ఓపెన్ చేయలేదు అనుకుంటా. సూపర్. ఈసారి డిజైన్స్ మాత్రం చాలా స్పెషల్ డిజైన్స్ ఇచ్చేసాడు. డిజైన్స్ మాత్రం చాలా సూపర్గా ఉన్నాయి మొత్తం డిజైన్స్ కూడా. సో నెక్స్ట్ ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ ఐటము. పళ్ళు మొత్తం కలంకారీ ప్రింట్. సో జస్ట్ ఇలాంటి కలంకారీ ప్రింట్స్ ఇలా చైనీస్ క్రీప్లో కొనాలంటే 700 800 పెట్టాలి. ఇదిగోండి, మొత్తం సూపర్గా ఉంటాయి అనమాట ఐటమ్స్ అన్నీ కూడా. సో ఇట్లా అన్ని డిఫరెంట్ వస్తాయండి. మళ్ళీ ఏ పార్సిల్లో ఏది వస్తుంది అనేది మాకు తెలియదు. మళ్ళీ మాకు అది చూపించావు ఇది చూపించావు రాలేదని దయచేసి అడగద్దు. ఇట్లా అన్ని మేము మిక్స్ చేస్తాం. ఏ కస్టమరు డిసప్పాయింట్ అవ్వకుండా ప్రతి ఒక్క కస్టమర్ కూడా హ్యాపీగా మంచి లాభం వచ్చేలాగా. అసలు యాక్చువల్గా ఏంటంటే బండిల్ టు బండిలే అమ్మాల, వాడు ఏది పంపిస్తే అది అమ్మాల. కానీ నేనేం చేస్తున్నానంటే చిన్న కస్టమర్స్ ఉంటారు, పెద్ద కస్టమర్స్ ఉంటారు, ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వకూడదు, అందరికీ మంచి శారీస్ అందించాలి, అందరూ చక్కగా అమ్మాలి. ఇదిగో చూడండి, చైనీస్ క్రేప్ మామూలుగా ఉండవండి ఈ శారీస్ మాత్రం, చాలా స్పెషల్ ఉంటాయి. అసలు ఈ ఫ్యాబ్రిక్ గనక మీరు ఆ కస్టమర్కి అలవాటు చేస్తే అసలు మళ్ళీ ఎదురు చూస్తూ ఉండాలి ఆ కస్టమర్ మీకోసం, ఎప్పుడు వస్తుంది అక్క, ఎప్పుడు వస్తుంది అక్క ఈ ఐటమ్స్ అని. ఇదిగోండి, ఒక బండిల్లో 15 శారీస్ ఉంటాయండి. ఒక బండిల్ తీసుకున్న వాళ్ళకి మేమిస్తున్న ప్రైస్ 15 into 195 rupees. రెండు బండిల్స్ తీసుకున్న వాళ్ళకి 30 into 190 rupees. మొత్తం సూపర్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ ఇది ఆల్రెడీ ఓపెన్ చేసాము మనం. దాంట్లో గ్రీన్ ఓపెన్ చేసాము. మొత్తం ఏవైనా రావచ్చు అండి. మళ్ళీ నాకు ఇది రాలేదు అది రాలేదు అట్లా అనుకోవద్దు. ఏవైనా రావచ్చు, ఏ ఐటమ్ అయినా కలవచ్చు మీకు దీంట్లో మొత్తం. చూడండి, చూసారా అసలు డిజైన్స్ ఎలా ఉన్నాయో, సూపర్ డిజైన్స్ అనమాట. దాదాపుగా మీకు ఒక 10-15 శారీస్ దాకా నేను ఓపెన్ చేసి చూపించినట్టున్నాను. ప్రతిదీ చీర జాకెట్ వస్తుందండి, ప్రతిదీ 6 మీటర్ల దాకా వస్తుంది. నెక్స్ట్ అన్ని ఆల్రెడీ బండిల్స్ రెడీ చేసేసాం మేము. జస్ట్ శాంపుల్ వీటిలో నుంచి కొన్ని శారీస్ చూపిస్తున్నాం మీకు. మొత్తం బండిల్స్ రెడీ చేసేసాను నేను. బాగున్నాయి అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్. ఇది గ్రే ఒకసారి చూద్దాము. ఇందా నుంచి ఇది గ్రే మ్యాచింగ్ డిఫరెంట్ కనపడుతుంది. ఇదిగోండి. పళ్ళు ప్యూర్ క్రేప్ శారీస్ ఐడియా ఉంది కదా, షోరూంలో 2000 2500 అమ్ముతారు. సేమ్ ఇట్లానే వస్తాయి డిజైన్స్ అన్నీ కూడా, చాలా స్పెషల్గా ఉంటాయి అనమాట. సో చైనీస్ క్రేప్ కథ ఇదనమాట. సో కొత్తగా వాళ్ళైతే ఎవరు మిస్ అవ్వద్దు, పాత వాళ్ళు ఎవరు మిస్ అవ్వరు అలాంటి స్పెషల్ ఐటము. సో బండిల్కి 15 ఉంటాయి. 15 తీసుకుంటే 15 ఇంటూ 195 రూపాయలు. సో 30 చీరలు తీసుకుంటే 190 రూపాయలు పడుతుంది. 15 తీసుకుంటే 195 రూపాయలు పడుతుంది. సో ఈ ఐటమ్ ఒక బంగారం లాంటి special item Surat Bombay discount store నుంచి అస్సలు మిస్ చేసుకోవద్దు. రేపు అందించేస్తా ఈ స్పెషల్ వీడియో. సో కంటిన్యూగా మన వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉండండి, మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. సో వీడియో నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. మా అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే కొంచెం అలా చూస్తూ ఉండండి. అదే సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్త వీడియోస్ ప్రతిరోజు అందిస్తా. ఓకే, ఉంటా మరి. వీడియో నచ్చింది కదా, లైక్ చేయండి. జై హింద్.